నా వయసు దాదాపు 50 సంవత్సరాల దాకా ఉంది. నా వృత్తి వచ్చేసి ఎలక్ట్రికల్ అండ్ ప్లంబర్. నేను వెయిట్ పెరగడం వల్ల కూర్చోవడానికి, లేయడానికి చాలా కష్టపడేటోడిని. వెయిట్ 89 కేజీల వరకు ఉండేవాడిని. చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఒకరోజు ఫేస్బుక్ లో ఒక యాడ్ చూశానండి. బీ బెటర్ వారి Garcinia Cambogia అన్న టాబ్లెట్స్ ని ఒక నెల వాడి చూశాను. రిజల్ట్ కనపడింది. 3 నెలలు కూడా వాడాను. 3 నెలల తర్వాత నా వెయిట్ చూసుకుంటే 5 కిలోల దాకా తగ్గాను. 89 నుంచి 84 కిలోలకు వచ్చానండి. ఈ మందులు చాలా బాగా పనిచేస్తాయి. వీళ్ళ సూచనల మేరకు పొద్దున్నే భోజనం ముందు ఒకటి, నైట్ భోజనం ముందు ఒకటి, ఈ క్యాప్సూల్స్ 3 నెలలు వాడితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి. ఇవి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చాలా బాగుంది. ఈ మందులు వాడచ్చండి. చాలా బాగుంది. Thank you అండి. నమస్కారం.
నేను హోమియోపతి వాడాను, ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వెళ్ళాను, టెస్ట్లు చేయించుకున్నాను. అయితే మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఈ మెడిసిన్స్ వాడటం జరిగింది. అది వాడిన తర్వాత ఇది ఒకసారి వాడి చూడండి, మీకు కూడా తగ్గుతుందేమో, నాకు చాలా రిలీఫ్ ఉంది, వాళ్ళు ప్రిఫర్ చేస్తే ఇది వాడాను. ఇది నేను స్టార్ట్ చేసి కరెక్ట్గా 2 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్లో నాకు చాలా రిలీఫ్ ఉంది. వెయిట్ కూడా పర్వాలేదు, వెయిట్ లాస్ అయ్యాను కొంచెం. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చాలా తేడా ఉందండి. ఎవరైనా ధైర్యంగా వాడచ్చు.